హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇవాళ మన లేడీస్కే కాదండి, జెంట్స్కి కూడా చాలా యూస్ఫుల్ టిప్ ఒకటి చెప్పబోతున్నాను. ఇవి ఎక్కడో చూసినట్టున్నాయి అనుకుంటున్నారు కదా? అవునండి, కుంకుడుకాయలు ఇవి. నేనైతే రెగ్యులర్గా యూజ్ చేస్తాను కుంకుడుకాయలు. ఈ కుంకుడుకాయల్ని ఏ విధంగా యూజ్ చేస్తామంటే, ముందు కుంకుడుకాయల్ని వాటర్లో కొంచెం ఇలా వాటర్ పోసుకొని దాన్ని మనం కొంచెం మెంతులు వేసుకోవాలి. చూడండి, ఇంత క్వాంటిటీ అంటే ఒక స్పూన్ క్వాంటిటీ మెంతులు వేసుకోవాలి. ఈ స్పూన్ క్వాంటిటీ మెంతులు ఎందుకంటే హెయిర్ టెక్స్చర్ మనకి చాలా స్మూతీగా ఉంటుంది. కరివేపాకు మాత్రం ఉంటే ఎంత ఉంటే అంత వేసేసుకోండి. సో ఇవన్నీ కలిపి ఇప్పుడు మనం బాయిల్ చేయాలి. ఇప్పుడు ఈ మూడింటిని కలిపి మనం జస్ట్ బాయిల్ చేసుకోవాలండి. ఊరికే ఒక్క రవ్వ మనకు తెర్లు ఒక్క ఉడుకు ఉడికితే చాలు. ఈ విధంగా తయారైన మిశ్రమాన్ని ఎలా యూజ్ చేసుకోవాలి అన్నది నేను మీకు ఒక్కొక్కటి చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఎక్కడ కూడా వీడియో స్కిప్ చేయకుండా చూడండి friends. At the same time చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది మనకి ఈ వీడియోలో. ఫస్ట్ టైం కనుక మా వీడియో చూస్తున్నట్లయితే చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఇప్పుడు మనం చాలామంది అనుకుంటారు కుంకుడుకాయలతో మనం తలకు పోసుకోవటం అంటే చాలా లాంగ్ ప్రాసెస్ అండ్ కళ్ళు కూడా మండుతాయి కదా అని చెప్పేసానని. మిమ్మల్ని డైరెక్ట్గా కుంకుడుకాయతో పోసుకోమని నేను చెప్పనండి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసే ఈ షాంపూ ఏదైతే ఉందో ఈ లిక్విడ్లో మనం రెగ్యులర్గా యూజ్ చేసే షాంపూని మిక్స్ చేసుకొని హెడ్ బాత్ చేయండి. మనకి షాంపూతో బాత్ చేసినట్టు ఉంటుంది, at the same time herbal అయినటువంటి కుంకుడుగాయలతో స్నానం చేసినట్టు ఉంటుంది. ఈ కుంకుడుగాయల్లో ఉన్న పోషక విలువలన్నీ కూడా మన హెయిర్కి క్యాప్చర్ చేస్తుంది. మన హెయిర్ చాలా సిల్కీగా స్ట్రాంగ్గా ఉండటానికి చాలా అంటే చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది ఫ్రెండ్స్ ఈ ప్రోడక్ట్. మా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా మీకు ఇంకేమైనా కావాలి అనుకున్నా కూడా స్కిన్కి సంబంధించి కానివ్వండి, హెయిర్కి సంబంధించి కానివ్వండి, మీరు కామెంట్ సెషన్లో నాకు తెలియజేయండి ఫ్రెండ్స్. డెఫినెట్లీ నేను మీకు వీడియో అప్లోడ్ చేసి వీడియో తీసి అప్లోడ్ చేయడానికి నా వంతు ఎఫర్ట్ పెడతాను. వీటన్నిటికన్నా ముందు నాకు ఒక చిన్న హెల్ప్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి చూడండి ఫ్రెండ్స్. 39% పీపుల్స్ అన్సబ్స్క్రైబ్తోనే చూస్తున్నారండి. అంటే మా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సో ఇప్పుడు మనకి వైటీ స్టూడియో అనే ఒక యాప్ ఉంటుంది కదా, సో దానిలో తెలిసిపోతుంది ఎంత పర్సంటేజ్ సబ్ చేసి ఉన్నారు, ఎంత పర్సంటేజ్ అన్సబ్ చేసి ఉన్నారన్నది. ప్లీజ్ ఫ్రెండ్స్, మీ అందరి కోసం నేను కొంచెం ఎఫర్ట్ ఎక్కువ పెట్టి ఇవన్నీ నేను మీకు చేసి చూపిస్తున్నాను కదా. నేను ఏమడిగాను ఫ్రెండ్స్, మీ ఆస్తులొద్దు, మీ బంగారాలొద్దు, మీ ప్రాపర్టీలొద్దు, మీ కిడ్నీలు కూడా వద్దండి. జస్ట్ ఒక్క సబ్స్క్రైబ్ చాలు.
లైక్ అండ్ కామెంట్ చాలండి, ఇంకా మాకేమీ వద్దు. నాకే కాదండి, మాలాంటి వాళ్ళు చాలామంది ఎంతో ఎఫర్ట్ పెట్టి చేస్తున్నారండి వీడియోస్ అన్నీ కూడా. కుదిరితే ప్లీజ్ అందరికీ ట్రై చేయండి. ఎందుకంటే వీడియో చేసేవాళ్ళు ఎంత ఎఫర్ట్ పెడుతున్నారన్నది చేసే వాళ్ళకే అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు చూసారా, మనకి ఇది బాయిల్ అయిపోతుంది. జస్ట్ ఒక 2 మినిట్స్ బాయిల్ అవనిచ్చేసి మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. కొంచెం ఫ్లేమ్ హైప్ చేద్దాము, ఎందుకంటే కుంకుడుకాయలు జస్ట్ ఊరికే వేడి నీళ్ళల్లో వేసినా కూడా మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు ఈ మిశ్రమం ఏదైతే ఉందో దీన్ని మనం మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టేసి అది ఎలా ప్రిపేర్ చేయాలి అన్నది నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపిస్తాను ఫ్రెండ్స్. డెఫినెట్లీ ఫాలో అవ్వండి. ఎవరైనా ఫాలో అయిన వాళ్ళకి రిజల్ట్ ఎట్లా ఉంది అన్నది కూడా మాకు కామెంట్ సెషన్లో తెలియచేయండి. ఇప్పుడు మనకి 2 మినిట్స్ బాయిల్ అయిందండి. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది చల్లారే వరకు వెయిట్ చేయాలి. నేను ఈ కుంకుడుకాయలు మిక్సీ పట్టడం కోసమని సపరేట్గా ఒక జార్ ఉంచుకుంటానండి. ఎందుకంటే మనం ఎంత క్లీన్గా వాష్ చేసినా కూడా ఆ చేదు అనేది ఎక్కడైనా ఉంటుందేమో. మన ఫుడ్ కోసం తయారు చేసే ఐటమ్స్ ఏది కూడా నేను ఈ మిక్సీ జార్లో యూజ్ చేయను. కుదిరితే మీకు 2 జార్స్ కనుక ఏదైనా ఓల్డ్ జార్, మిక్సీ జార్ ఉంటే అది యూజ్ చేయండి. లేదంటే ప్రాపర్ క్లీన్ చేసుకోగలిగితే మీరు నార్మల్ జారే యూజ్ చేసుకోవచ్చు. నేను ప్రాపర్గా వచ్చి వంటకేమో ఈ జార్ యూజ్ చేస్తాను, మిగిలిన ఈ కుంకుడుకాయలకు మాత్రమే ఈ జార్ యూజ్ చేస్తాను. ఇప్పుడు ఈ మిశ్రమం ఏదైతే ఉందో ఇవి చక్కగా చల్లారిపోయినాయండి. ఇదిగోండి, ఇది చక్కగా మనం ఇట్లా బాయిల్ చేసుకున్న కుంకుడుకాయలు, మెంతులు, కరివేపాకు వీటిని చక్కగా మిక్సీ పట్టుకుందాం. ఇదిగోండి, మనకి చక్కగా ఈ విధంగా పేస్ట్ అయిపోయింది. కుంకుడు గింజలు కూడా దేనికి అది సపరేట్ వస్తుంది. కుంకుడు గింజలు నలిగినా కూడా నష్టం ఏం లేదండి. ఇప్పుడు దీన్ని మనం ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇది చక్కగా ఒక బౌల్లోకి తీసుకొని దీనిలో నుంచి మనం షాంపూ రెడీ చేసుకుందామండి. ఇట్లా నేను రెడీ చేసుకున్న ఈ కన్సిస్టెన్సీ ఏదైతే ఉందో ఇది దాదాపు 3-4 టైమ్స్ యూజ్ చేస్తానండి, ఒక్కసారికి కాదు. ఇది 3-4 హెడ్ బాత్స్ యూజ్ చేస్తాను. బాటిల్లో స్టాక్ పెట్టుకుంటాము, ఏం కాదు, చక్కగా ఉంటుంది. ఇప్పుడు మనం దీనిలో ఉన్న పిప్పి ఏదైతే ఉందో ఈ పిప్పిని శుభ్రంగా తీసేసుకోవాలి.
ఇది చక్కగా వాటర్లో మనం ఇది చక్కగా ఈ షాంపూ లాగా వచ్చేసింది చూసారా. కుంగుడు గింజలు దేనికి అది విడివిడిగా వచ్చేసింది. కొంతమంది అంటే మా ఇంట్లోనే వేరే వాళ్ళు యూస్ చేస్తే మెంతులు నలగలేదు మాకు అని అన్నారు. అట్లా మీకు డౌట్ ఉన్నవాళ్ళు ఇంట్లో కనుక ఆల్రెడీ మెంతిపిండి ఎవరైనా డయాబెటిక్ ఉన్నవాళ్ళు ప్లెయిన్గా మెంతిపిండి పౌడర్ చేసి పెట్టుకునే వాళ్ళు ఉంటే ఒక స్పూన్ క్వాంటిటీ ఆ పౌడర్ యాడ్ చేసుకోండి, నో ప్రాబ్లం. లేదు అట్లా ఏం మెంతిపిండి లేదు మా ఇంట్లో అని అనిపిస్తే ఒకసారి ఏం చేస్తారంటే ఒక 100 గ్రామ్స్ మెంతుల్ని చక్కగా ఎండలో ఎండబెట్టి డ్రై రోస్ట్ చేసి ఆ పౌడర్ చేసి మీరు బాటిల్లో స్టాక్ పెట్టుకోండి. ఇట్లా రెడీ చేసుకున్నప్పుడు ఒక స్పూన్ పౌడర్ని మనం ఈ షాంపూ ఏదైతే ఉందో ఈ షాంపూలో మిక్స్ చేసి పెట్టేసేసుకుంటే హెయిర్కి మనకి కుదుళ్ళకి ఏంటంటే డ్రైనెస్ అనేది పోతుందండి. అట్ the same time సిల్కీగా చాలా సాఫ్ట్ అండ్ టెక్స్చర్ ఇస్తుంది హెయిర్కి. సో ఇదండి ఇవాళ ఈ రెసిపీ, సారీ రెసిపీ కాదు షాంపూ. ఈ షాంపూ యూజ్ చేయటం వల్ల హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది అండ్ హెయిర్ చాలా స్మూత్గా సాఫ్ట్గా ఉంటుందండి. ఇది చక్కగా మనం ఒక బాటిల్లో స్టాక్ చేసుకుందాము. ఈ విధంగా రెడీ చేసుకున్న షాంపూ అండి. ఇది కుంకుడుకాయతో రెడీ చేసుకున్న షాంపూ.